హలో అండి, welcome back to our channel Atchutha kitchen for you. ఈరోజు కొబ్బరి పాలతో రైస్ చేశాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఒక కప్పు రైస్కి ఒక హాఫ్ చెక్క కొబ్బరి కూడా తీసుకున్నాను. చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: అల్లం, గరం మసాలా, నాలుగు లవంగాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఒక ఎండుమిరపకాయ. చిన్నగా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని ఇది ఒక గిన్నెలోకి తీసుకుని దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి ఈ పేస్ట్ నుండి కొబ్బరి పాలు సెపరేట్ చేయాలి. దీన్ని వేరే గిన్నెలోకి వడకెట్టేసుకున్నాను. ఒకసారి ఒక గ్లాస్ వాటర్ వేస్తే ఇన్ని వచ్చినాయి. మళ్ళీ దాన్ని ఇంకో గ్లాస్ వాటర్ వేసి మిక్సీ జార్లో వేసి మిక్స్ చేశాను. దాన్ని కూడా వడకట్టేసుకున్నాను. పిప్పి అంతా పిండేసి తీసేవాలి. రెండు గ్లాసులు కొబ్బరి పాలు రెడీ అయినవి. స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక కడాయి పెట్టి ఎండుమిర్చి ముక్కలుగా గిల్లుకుని మసాలా సామాన్లు ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించాను. చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. మనం కొబ్బరి పాలు తీసుకుని రెడీగా ఉంచుకుంటే సరిపోతుంది ఈ కొబ్బరి అన్నానికి. ఇవన్నీ ఒకసారి కలుపుకుని బాగా వేయించుకోవాలి. ఈ మసాలా సామాన్లు వేగిన తర్వాత టమాటా, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేయించేసాను.
కొబ్బరికాయ అన్నం చాలా బాగుంటుంది. కొబ్బరికాయలో గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు వేగిన తర్వాత మసాలా కూడా వేసాను. ఈ రైస్ని వాటర్లో వేసి అలా పక్కన పెట్టాను ఒక రెండు నిమిషాలు. ఈలోపు మనం రైస్ తీసుకున్న ఆ కప్పు ఉంది కదా, ఆ కప్పుతో రెండు కప్పులు పాలు తీసుకోవాలి. కొబ్బరి పాలు. ఒక కప్పు రైస్కి రెండు కప్పులు కొబ్బరి పాలు. ఒకవేళ రెండు కప్పులు పూర్తిగా రాకపోతే మనం కొద్దిగా వాటర్ వేసుకోవడమే. ఇవన్నీ ఒకసారి కలుపుకుని కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టుకుని పొంగు వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ రైస్ని రెండుసార్లు కడిగి తీసుకున్నాను. మూత తీసి చూద్దాం. పొంగు రావడానికి రెడీగా ఉన్నాయి. ఇవి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఒక వారగా పెట్టుకుందాం. వెంటనే పొంగిపోతాయి. పొంగు వస్తుంది అనగా మూత తీసి మరుగుతుండగా మనం పక్కన రెడీగా పెట్టుకున్న ఈ రైస్ ఇందులో వేసుకోవాలి. ఈ టైంలోనే మనం ఉప్పు కారం సరిపోయినాయో లేదో ఈ కొబ్బరి పాలలో చూసుకోవాలి. కారం ఉప్పు సరిపోకపోతే కొద్దిగా కారం వేసుకోవచ్చండి. నాకు కారం ఉప్పు సరిపోయినాయి. మరుగుతుండగా ఈ బియ్యాన్ని వేసి కలుపుకోవాలి. మొత్తం అన్నీ వేసుకున్నాను. కొబ్బరి పాలలో రైస్ వేసాక ఒక రెండు నిమిషాల పాటు పెద్ద మంట మీద ఉడకనివ్వాలి. ఉడికేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి మూత పెడుతున్నాను. పెద్ద మంట మీద ఉడకడం స్టార్ట్ అయ్యింది. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక పన్నెండు నిమిషాలు ఉడికించుకోవాలి. పన్నెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. రైసు కొబ్బరి రైస్ రెడీ అవుతుంది. కొద్దిగా వాటర్లా ఉందని మళ్ళీ మూత పెట్టాను. ఈసారి పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. అంతే అండి, మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే.